ఈరోజు ప్లాట్లు రేపటి వారసత్వానికి వేర్లు. నేటి పెట్టుబడే రేపటి ఆదాయంగా క్రిస్టల్ టౌన్షిప్ వారు అందిస్తున్న మరొక చక్కటి అవకాశం క్రిస్టల్ హైట్స్. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని హంగులు సౌకర్యాలతో కూడిన మన క్రిస్టల్ హైట్స్లో మీరు కూడా ఈరోజే భాగస్వాములవ్వండి. 100% వాస్తుతో కూడిన layout, 30 feet 40 feet black top roads, special ట్రాన్స్ఫార్మర్స్తో electricity lines, ఇంటింటికి నీటి కనెక్షన్లు, ఇంకుడు గుంతలు, ల్యాండ్స్కేపింగ్తో కూడిన పార్కులు, పిల్లలకి సైక్లింగ్ ట్రాక్తో కూడిన ఆట స్థలం, ఓపెన్ జిమ్ మరియు వాకింగ్ ట్రాక్. క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా, HMDA రేరాతో ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా 24 గంటలు అందుబాటులో ఉంటూ కస్టమర్ సేవలే లక్ష్యంగా పనిచేస్తున్నారు మన Crystal Township chairman and founder MA Majeed Baba గారు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? కొత్త ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటోంది, అందులో మీ వాటా ముందుగా పొందండి. మా విధానంపై నమ్మకం ఉంచండి, అంచనాలకు మించి ఆతిథ్యాన్ని అనుభవించండి. మీ నమ్మకమే మా ప్రాధాన్యం. Seal of trust.
BSR వార్తలకు స్వాగతం. స్కాలర్షిప్లు విడుదల చేయాలని మహబూబాబాద్ MLA క్యాంప్ కార్యాలయ ముట్టడి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ మరియు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి పట్ల మధు డిమాండ్ చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ నుండి MLA క్యాంప్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం కార్యాలయ ముట్టడి చేశారు. క్యాంపులోకి వెళ్లే SFI నేతలను పోలీసులు అడ్డుకున్నారు. అనంతరం ప్రత్యేకంగా MLA Murali Naik కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న 8,500 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్ మరియు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని SFI Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్న పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ మరియు రియంబర్స్మెంట్ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని అన్నారు. ప్రజా పాలనలో చదువుకోడానికి నిధులు లేక విద్యార్థులకు భిక్షాటన చేయాల్సిన దిక్కు వచ్చింది అని మండిపడ్డారు. పెండింగ్లో స్కాలర్షిప్ మరియు రియాంబర్స్మెంట్ ఉండడం వల్ల పేద విద్యార్థులకు చదువు అందని ద్రాక్షగా మారిందని విమర్శించారు. ప్రైవేట్ కళాశాలలో స్కాలర్షిప్లు విడుదల కాకపోవడం వల్ల విద్యార్థుల దగ్గర నుండి బలవంతంగా వసూలు చేస్తున్నారని అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యార్థులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. విజిలెన్స్ దాడుల పేరుతో ప్రైవేట్, కార్పొరేట్ కాలేజీలను ఇబ్బందుల గురిచేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా విద్యార్థులు వ్యవహరించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో SFI మహబూబాబాద్ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు భాష పవన్, గుండ్ల రాకేష్, పట్టణ నాయకులు తాజ్, వీరేందర్, మహేష్, యాకన్న సాగర్, మహేష్, ప్రవీణ్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
We want scholarship. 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 నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి. నశించాలి విద్యార్థుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం. రావాలి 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 రావాలి. We want scholarship. We want scholarship. We want scholarship. We want scholarship. రావాలి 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 రావాలి. We want scholarship. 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 రావాలి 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 రావాలి. We want scholarship. We want scholarship. We want scholarship. We want scholarship. రావాలి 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 రావాలి. We want scholarship. We want scholarship. We want scholarship. We want scholarship. Sir, ఒకసారి వచ్చి మాట్లాడితే బాగుంటుంది సార్. ఒక్క నిమిషం ఈడికి వచ్చి ఒక సమాధానం చెప్తున్నాను సార్.
మీరే ఉండండి సార్, రావాలి.
సార్, మేము వీడికి వచ్చి ఒక సమాధానం చెప్పిపోతే బాగుంటుంది సార్. గత 2 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తా ఉన్నాం. కనీసం అసెంబ్లీలో ఆయన ఒక మాట కూడా మాట్లాడలేదు. వీడికి వచ్చి కనీసం ఈ మొబైల్ విద్యార్థులే కదా సార్ వీళ్ళంతా.
బయట వాళ్ళు కాదు కదా సార్, వీళ్ళు ఇక్కడ వాళ్ళే కదా సార్.
ఒక్క నిమిషం వీడికి వచ్చి మాట్లాడమని చెప్పండి సార్.
ఒక్క 10 నిమిషాలు, ఒకటే నిమిషం వచ్చి ఒక మాట చెప్పి పోమనండి సార్.
ఒక్కసారి అడగండి సార్, నా రిక్వెస్ట్ సార్ ప్లీజ్. ఒక్క నిమిషం, మేము అందరం ఆడికి వస్తే బాగోదు. మీరు ఈడికి వచ్చే ఒక మాట కనీసం అసెంబ్లీలో సీఎం గారికి ఇప్పుడు దాకా కూడా వినతిపత్రం ఇవ్వలేదు సార్. అసెంబ్లీలో స్పందించలేదు. కనీసం ఇక్కడ ఉన్న కాలేజీల పరిస్థితి ఏందని కూడా తెలుసుకోవట్లేదు సార్. ఒక్క నిమిషం ఇక్కడికి వచ్చి మాట్లాడితే మేము ఎమ్మటే వెళ్ళిపోతాం సార్. ఒక్క నిమిషం అడగండి, ఒకటే నిమిషం, ఒక్క నిమిషం ఇక్కడికి వచ్చి సార్. వీళ్ళంతా మహబూబాబాద్ స్టూడెంట్స్ సార్. దీంట్లో ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఆయనకి. ప్లీజ్ సార్, అదే అంటున్నాను సార్, వీళ్ళంతా ఓటర్లే. ఒక్క నిమిషం ఇక్కడికి వచ్చి ఒక మాట మాట్లాడండి ప్లీజ్.
We want scholarship! We want scholarship! రావాలి, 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 రావాలి. We want scholarship! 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 రావాలి, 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 రావాలి. తమ్ముళ్ళు, ఒకసారి అందరు కూడా ఇటు వస్తే ఒక ఫోటో దిగుతాం. MLA క్యాంప్ ఆఫీస్ ముందు లోపలికి పోయి ఒక 10-20 మంది తప్పకుండా ప్రతి కాలేజీలో తీసుకెళ్తాం. మన సమస్యను తీరుస్తాం కాబట్టి ఒక నిమిషాలు ఇస్తే వీళ్ళ మీడియా వాయిస్ తీసుకుంటారు. ఓకేనా? కాబట్టి విద్యార్థులంతా కూడా ఇటు సైడ్ రండి, ఒకసారి ఒక ఫోటో దిగుతాం. తమ్ముడు.